నిన్నీయాల కురుస్తున్న పెద్ద ఓనలకు పాలమూరు టౌన్లో కొన్ని బస్తీలలో నీళ్లు నిండుకపోయి మంది ఇండ్లకు పోయి మంది నెస తిప్పలు పడుతున్నారు. అయితే ఈ ముచ్చట తెలుసుకున్న మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ ఆగా బేగా ఆఫీసర్లను ఎంట పెట్టుకపోయి ఓనలు పట్టుక ఇట్లా సెత్తిరు పట్టుకొని బస్తీ బస్తీ తిరిగి బాధితులను వలకరిచ్చిండు. మీరేం కుదేం పెట్టుకోకండి, మీకు నేనున్నా అని భరోసానిచ్చుకుంటా మందికి అండగా నిలుచుకుంటూ ఓనలతోనే పడుతున్న తిప్పలను ఇట్లా తెలుసుకున్న ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సారు.
కొంచెం వైర్లు కట్ చేసుకోండి సార్, ఎందుకంటే నీళ్ళు వస్తున్నాయి.
నువ్వు ఈడే ఉండు మరి. ఏడుంటావు?
మీరు పని చేసుకోండి.
ఇది ఎవరిల్లు ఇది?
పక్కన వాళ్ళు పెట్టుకున్నారు.
తెలిసిన వాళ్ళే కదా.
మేమే ఇంకా చచ్చిపోయి మేము అనుకున్నాం, మేము అది పడిందా కూడా.
ఇట్లా తెలుసుకున్నట్లు కెంచి కావాల్సిన పనులు ఇచ్చానికి సర్కార్ ఆఫీసర్లకు చెప్పి ఇంకో కిత ఇటువంటి ఓనలు కురిసిన మంది ఇండ్లకు నీళ్ళు పోకుండా చేయండి అంటే ఆఫీసర్లకు ఆర్డర్ ఇచ్చిన ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆఫీసర్లు సుత ఓకే సార్, ఇయాల్టి సంధి ఆ పనులను రప్పున చేస్తామని తెలిపారు. ఈ ఇండ్లలో ఇట్లా నీళ్లు నిండుకపోయిన కొంతమందికి ఉండనికి సోటు లేకుండా ఆ ఏరియాలో ఉండే కమ్యూనిటీ హాల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన సవలతులు కల్పిస్తున్నామని ఎమ్మెల్యే ఎన్ఎం సార్ తెలిపి వాళ్ళకి తిన్నికే బువ్వ పొట్లాలను వంచిన MLA NM sir. MLA NM sir అంటే municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, RDO Naveen, commissioner Maheshwar Reddy, Assam party లీడర్లు వినోద్ కుమార్, సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, బుధారం సుధాకర్ రెడ్డి, బెజ్గం రాఘవేందర్లతో పాటు ఆయా బస్తీల చోటమోటా లీడర్లే కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.